హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అపర్ణ అమ్మమ్మ గారు ఏడుస్తూ రుద్రాణిని తిట్టి నువ్వు ఇక మారవా అని చెప్పి తిట్టి వెళ్ళిపోతారు. అంతలో రాహుల్ వచ్చి ఎందుకు మమ్మీ నువ్వు మాట్లాడడం, అందరి దృష్టిలో చెడ్డదానివైపోతున్నావు అనగానే దానికి రుద్రాణి నోరు ముయిరా, నన్ను కొట్టినందుకు ఫీల్ అవుతున్నావా ఏంటి, నాకేమీ లేదు, నా బిడ్డ కోసం నేను ఏమైనా చేస్తాను, దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశం ఇది, రాజ్ని తప్పించాడు, ఆ ప్లేస్లో నిన్ను కూర్చోబెడతాను, అదే నా ధ్యేయం అని చెప్పి వెళ్తుంది. తరువాత యామిని అమ్మా నాన్నలు రాజు యామిని ఫొటోస్ చూస్తూ నిజంగానే ఎంగేజ్మెంట్ జరిగినట్లే చేయించింది కదా పాప ఫొటోసు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో యామిని అక్కడికి వస్తుంది. దానికి యామిని నాన్నగారు నాకు ఇదంతా నచ్చలేదు పాప అనగానే దానికి I don't care daddy, నాకు నచ్చింది అని చెప్పి అంటుంది. అందుకు వాళ్ళ నాన్న నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకండమ్మా, ఈ సమస్యను తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అని చెప్పి అంటారు. తరువాత రాజ్ కనపడకుండా పోయినందుకు తన భార్య, తల్లి, కుటుంబం అంతా గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటే ఇంకొకరి సౌభాగ్యాన్ని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టమంటున్నావు అని చెప్పి కూడా తిడతారు. తరువాత యామిని నాకు రాజ్ ముఖ్యం డాడీ, ఇంకెవరితోనూ నాకు పని లేదు, I don't care అని చెప్పి వెళ్తుంది. తరువాత దుగ్గిరాల ఫ్యామిలీలో అంతా ఏడుస్తూ ఉంటే కావ్య వంట చేసి అందరినీ భోజనానికి రండి రండి అని రిక్వెస్ట్ చేస్తూ పిలుస్తూ ఉంటుంది. అంతలో రుద్రాణి రాహుల్తో కావ్యకి నిజం బోధపడటం లేదు, చెప్పేది అర్థం కాదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే రాహుల్ దయచేసి నువ్వేం మాట్లాడకు మమ్మీ, ఇంట్లో నుండి తరిమి కొడతారు, అసలే ఇక్కడ సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంది, కామ్గా ఉండు, రాజ్ లేకపోతే నాకే బాధగా ఉంది, మరి నీకెలా ఉందో కానీ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కదా, ఆ ఫీలింగ్ నాలో కూడా ఉంది మమ్మీ అని చెప్పి అంటాడు. అందుకు రుద్రాణి బాధపడుతున్నావా ఏంటి, ఇక ఆపు, నీకింకా ఛాన్స్ దొరికిందని సంతోషపడు అని చెప్పి అంటుంది. అంతలో కావ్య వచ్చి రుద్రాణి చెప్పేది నిజమని నమ్ముతున్నారా అత్తయ్య, అమ్మమ్మగారు నమ్మకండి, ఆయన తిరిగి వస్తారు, మీరు నా సంకల్పాన్ని నమ్మండి అని గట్టిగా చెప్పి బ్రతిమలాడి భోజనం దగ్గరకు తీసుకువెళ్తుంది. అందరికీ భోజనం వడ్డిస్తుంది. కానీ అందరూ బాధతో ఏడుస్తూ ఎవ్వరూ తినకుండా కామ్గా చూస్తూ ఉంటారు. కావ్య ఏమో తినండి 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 అంటూ ఉంటుంది. తర్వాత అందరూ ఎవరు అపర్ణ లేచి వెళ్ళి సారీ కావ్య అని చెప్పి లేచి వెళ్ళిపోతుంది. తరువాత అందరూ వెళ్ళిపోతారు. అక్కడ రాజేమో డిన్నర్ చేస్తూ ఉంటాడు. రాజ్ని ఇంప్రెస్ చేయడానికి యామిని శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తనతో పాటు వాళ్ళ మమ్మీ డాడీ కూడా యామినికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో యామిని రాజ్ ఇద్దరు కారులో వెళ్తుండగా కావ్య చూస్తుంది. కావ్య కూడా కారులో వెళ్తూ ఉంటుంది. చూసిన వెంటనే కారు ఆపి రాజ్ కారు వెనక పరుగెడుతుంది కావ్య. తర్వాత కారు దిగి రాజు నుంచొని ఉంటే తన దగ్గరగా వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయిన కావ్యని రాజు తను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. అడ్మిట్ చేసిన రాజ్ని కావ్య గుర్తుపడుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. అప్పటి వరకు చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.